హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఏంటి తమ్నేల్లో పనసకాయ చూపించి మామిడికాయలు చూపిస్తుంది ఇప్పుడు అనుకుంటున్నారా? లేదండి, మేము పనసకాయ కొనడానికి వెళ్తే మామిడికాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి తీసుకున్నాము. ఈ పనసకాయ, ఈ మామిడికాయలు అంటే ఇవి మొగల్తూరు మామిడికాయలు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకెలాగో హైదరాబాద్ వెళ్ళే ముందు వీడియో ఇది, వెళ్తున్నాం కదా అని తీసుకున్నాను. నెక్స్ట్ పనసకాయ, ఇదిగోండి పనసకాయ. ఏంటంటే షిరిడి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ వెళ్ళాం కదా, అప్పుడు మా సిస్టర్స్ అది తీసుకురమ్మంటే పనసకాయ కొనుక్కుని అయితే ఈ పనసకాయని హైదరాబాద్ వరకు మోసుకెళ్ళామన్నమాట. ఈ పనసకాయ తీసుకునేటప్పుడు కూడా చాలా ఏరేరి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము బయలుదేరే నెక్స్ట్ డే షిరిడి వెళ్ళాలి కాబట్టి నెక్స్ట్ డే కట్ చేసుకునేలాగా ఉండాలి. పనసకాయ ఎప్పుడు మనకి స్మెల్ బయటికి రావాలన్నమాట. ముగ్గిన స్మెల్, మంచి స్మెల్ బయటకు వస్తుంది, అప్పుడే కట్ చేయాలి. ఆ స్మెల్ రాకుండా ముగ్గకుండా కట్ చేస్తే పనసకాయ అస్సలు టేస్ట్ ఉండదు. అలాగని చెప్పి బాగా ఎక్కువ మగ్గకూడదు. బాగా ఎక్కువ ముగ్గితే ఏమవుతుందంటే మనం ఆ రోజే పనస తొనలన్నీ తినేలేం కదండి. అప్పటికప్పుడు తినేలేం కాబట్టి ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఒక 2 డేస్ అయినా ఉంచుకుంటాం. ఎక్కువ ముగ్గిపోతే ఏంటంటే ఎక్కువ రోజులు ఉండవన్నమాట. అలా ఏరేరి తీసుకున్న కాయలు నెక్స్ట్ డేనే కట్ చేసుకునేలా ఉండాలి అని చెప్పి ఒక కాయ అయితే చిన్న కాయ తీసుకుని వచ్చాము. మళ్ళీ మేము షిరిడి వెళ్ళిపోతాం కాబట్టి ట్రైన్ ఫ్రిడ్జ్లో కూడా ఉండడం అనవసరం అని చెప్పి చిన్న కాయ తీసుకున్నాము. దీన్నైతే హైదరాబాద్ వరకు మోసుకొచ్చామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా షిరిడి వెళ్తున్నాం అనగా కట్ చేసాము. ఎప్పుడైనా పనసకాయ కోసినప్పుడు జిగురు ఉంటుంది కాబట్టి ముందు చేతులకి నీట్గా ఆయిల్ రాసుకోవాలి. మనం ఏదైతే చాక్తో కట్ చేస్తామో చాకు కూడా ముందు ఆయిల్ రాయాలి. రాయటం వల్ల ఏంటంటే పైన పనస తొనకి జిగురు ఉండదు, పైన తొక్క కానీ వేర్లో ఉంటాయి కదా, వీటికి మాత్రం చాలా జిగురు ఉంటుంది. జిగురు చేతికి అంటుకుంటే అంత తొందరగా వదలదు కాబట్టి నీట్గా ఆయిల్ చాకుకి బాగా ఆయిల్ రాయాలి. మన చేతులకు కూడా రాసుకుంటే తర్వాత మనకి క్లీనింగ్ ప్రాసెస్ అప్పుడు ఈజీగా ఉంటుంది, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కరెక్ట్గా పండిందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి మంచి స్మెల్తో పనసకాయ అయితే రెడీ అయిపోయింది. కట్ చేసుకోవడానికి, మనం తినడానికి కూడా రెడీగా ఉంది పనసకాయనైతే. ఇది కూడా ఫస్ట్ మధ్యలోకి అయితే కోసారు. దీన్ని కట్ చేయడం ఎలాగో దీన్ని కట్ చేయడం కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అయితే మాకు తెలీదు, వచ్చినట్టు కట్ చేసాం. మొత్తానికి తొనలు అయితే బయటికి తీసేసాము. ఇందులో ఏంటంటే తొనలు, ఏ పనసకాయ అయినా చూడటానికి పెద్దగా ఉంటుంది కానీ తొనలు తక్కువ, దానికి మనం వేస్టేజ్ ఎక్కువ. దానికి పక్క చెత్త, పైన తొక్కు ఇదంతా ఉంటుంది కదండి, పొట్టు ఇవన్నీ, ఆ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. పనసకాయ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. తొన కూడా పెద్ద తొన, టేస్ట్ చాలా ఉందన్నమాట. కొన్నేమో చూడటానికి పెద్ద పెద్ద తొనల్లో ఉంటాయి కానీ అంత స్వీట్గా ఉండవు. కరెక్ట్ స్వీట్తో చాలా బాగుంది. ఈ పనసకాయ హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఎక్కువ ఎప్పుడు దొరకదు కదా, ఇయర్లీ వన్స్ ఇలా సమ్మర్ సీజన్లో దొరుకుతుంది. మధ్య మధ్యలో ఎప్పుడైనా కనిపిస్తూ ఉంటే అక్కడక్కడ, కానీ అంత అంటే అవి కావాలని మనం తీసుకుని స్టోర్ చేసుకుని మొక్క పెట్టుకున్నాయి. అలా కాకుండా సీజన్గా వచ్చి తినడం చాలా మంచిది కదా. అదొకటి పనసకాయ హెల్త్కి మంచిది. దీంట్లో బోల్డ్ అని ప్రోటీన్స్ ఉంటాయండి. ఏదైనా అతిగా తిన్నా ఈ పనసకాయ కాదని ఏదైనా అతిగా తింటే పనిచేయదు కాబట్టి పనసకాయ ఎప్పుడు నైట్ పడుకునేటప్పుడు తినకూడదు. ఎందుకంటే తొందరగా అరగదు అంతే. అరగదు కాబట్టి మార్నింగ్ టైంలోనే తినాలి. ఎక్కువ ఒకటి రెండు అయితే పర్లేదు, బాగా ఎక్కువ తినకూడదు. ఎప్పుడు పనస్తనాలు తినాలనిపించినా ఒక 30 రూపాయలు లేకపోతే ఒక 50 రూపాయలు అలా ఒక 10 తొనాల దాకా తెచ్చుకుని అప్పటికప్పుడు తినేసేవాళ్ళము. ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కాయ తీసుకున్నాము. అదొకటి హైదరాబాద్లో కూడా దొరుకుతాయి. ఏమో నాకు అంత టేస్ట్ అనిపించవు అని నేను కూడా ఎప్పుడు తినలేదు. ఒకే ఒకసారి తిన్నాను కానీ చప్పగా అనిపించింది. చెప్పాను కదండి, ఎప్పుడు పనసకాయ బాగా ముగ్గిన తర్వాతే కొయ్యాలి. మంచి అంటే పనసకాయ కోసిన తర్వాత కాయలోంచి స్మెల్ వస్తుంది, పనసకాయ స్మెల్, పనసతన స్మెల్. ఆ స్మెల్ వచ్చిన తర్వాతే కాయ కోసుకోవాలన్నమాట. ఇదిగోండి కాయ అయితే కట్ చేశారు. ఇందులో తొనలన్నీ తీస్తున్నాము. ఎంత కాయ చూడటానికి ఇంత కాయ ఉంది కదండి, చూడండి మీరే తొనలు ఎన్ని వచ్చినాయో. పనసకాయని ఎప్పుడు తినని వాళ్ళు ఏంటంటే పనసకాయ దాన్ని చూడగానే కొంచెం ఒకలాగా అనిపిస్తుంది కదా, పైన చూడటానికి లుకింగ్ బాగోదు. అందుకే ఏంటంటే పనసకాయ చూడటానికి ఎలా ఉంది కదా, తింటే ఎలా ఉందని చాలామంది తినరు. కానీ పనసతోనే చాలా టేస్ట్గా ఉంటుంది. మనము మంచి స్వీట్గా ఉన్న తొనలు తిన్నామంటే మనం ఎన్ని తొనలు తింటున్నామో మనకి తినేది అలా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట లోపలికి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి తొన కూడా ఒక్కొక్కటి పెద్ద తొన, కాయ చిన్నదైనా సరే తొన బాగుంది, చాలా స్వీట్గా ఉందన్నమాట. ఇలాగ దీన్ని తొనలు తొనల కింద లోపల ఉన్న పైన ఇలా వేస్ట్ అంతా తీసేసి ఈ ప్రాసెస్ అంటే క్లీన్ నీట్గా ఒలిచే ప్రాసెస్ ఎక్కువ. ఈ ఒలిచే ప్రాసెస్ ఎక్కువ ఉంటుందనే కాయ ఎప్పుడు తెచ్చుకోమండి, ఎప్పుడు తొనలే తెచ్చుకుంటాము. ఈ ప్రాసెస్లో ఒకటి క్లీనింగ్ ప్రాసెస్, మళ్ళీ ప్రతిది మనం ఏదైతే మనం ఎక్కడైతే దానికి పనసతొనలు ఒలుస్తామో ఆ ప్లేస్ అంతా ఈ ముందు పనసతొన వాసనకి ఈగలైతే ముందు వచ్చేస్తాయండి. మామిడి పండు ఒకటి పనస పండు ఒకటి ఈగలు వస్తాయి కదా, అంత కమ్మటి వాసనకి ముందు ఈగలు వచ్చేస్తాయి. అయితే మీకు ఇంకోటి చెప్పాలి, పనసతొనలు తినే ముందు ఇందులో పనస గింజలు ఉంటాయి కదండి, ఈ గింజలన్నీ పాడేయద్దు పాడేయద్దు అని పక్కన పెట్టుకుంటున్నాం అనమాట. ఏంటంటే పనస గింజలతో కూర వండుతారు, బిర్యానీ చేసుకుంటారు, ఈ పనస పొట్టు కూడా కూర వండుతారనమాట. అయితే ఇవన్నీ చేయరు కానీ గింజలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మా చెల్లి కూర వండుకుంటే బాగుంటుంది కదా ట్రై చేద్దామని చెప్పి పక్కన పెడుతుంది అనమాట. జీడిపప్పు వేసుకుని చేసుకునే కర్రీస్ అన్నిట్లో జీడిపప్పు స్కిప్ చేసి పనస గింజలు చేస్తూ అంటే పనస గింజలు ఉడకబెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే వంకాయ జీడిపప్పు అలా వండుకుంటాం కదా, అలాగా పనస గింజ జీడిపప్పు పనస గింజలతో వంకాయ కాంబినేషను అలా కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, వండుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పొయ్యి పుల్లల పొయ్యి పెట్టినప్పుడు ఓన్లీ పనస గింజలు ఆ పొయ్యిలో వేసేసి కాలిన తర్వాత పై పొట్టు ఒలుచుకుని తింటాం కదండి, అదైతే చాలా బాగుంటుంది. నేను 2-3 సార్లు అలా తిని చూశాను. ఇప్పుడు పుల్లల పొయ్యిలు ఎక్కడ వండి లేవు కదా, ఎప్పుడైనా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకెక్కడైనా అవైలబుల్గా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా అలాగే తినడానికి అయితే ట్రై చేస్తాను నేను. చాలా బాగుంటుంది. అలా కాకుండా నార్మల్గా పొయ్యి మీద ఉడకబెట్టుకుని తిన్నా బాగుంటుంది. నార్మల్గా కర్రీ వండుకున్నా బాగుంటుంది. లేకపోతే ఉడకబెట్టేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. పనసతొన ఒలిచే ప్రాసెస్ అయితే ఎంత ప్రాసెస్ అయింది మీకు వీడియోలో నేను ఒక దగ్గర దగ్గర ఒక 8 మినిట్స్ వరకు చూపించాను. ఇంకా పైన ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. ఓ పక్క నుంచి ఒలవడం, ఓ పక్క నుంచి తినడం ఇదే సరిపోతుంది అనమాట. అంత టేస్ట్గా ఉంది తొన. సగం వరకు అది ఇంటి దగ్గరనే తినేసి మిగతా అన్ని బాక్స్లో వేసుకుని పట్టుకెళ్ళి ట్రైన్లో అయితే తిన్నాము. ఇదిగోండి చూసారా తొనలు ఎలా వచ్చినాయో, పెద్ద పెద్ద తొనలు కదండి. ఇదిగోండి పనస గింజలు కూడా ఉన్నాయి పక్కన. ఆ గింజలు కూడా పాడేయకుండా పక్కన పెట్టేసామన్నమాట. సగం ఒలవడం అయితే అయిపోయింది, ఇంకా సగం ఉంది. అంతంత టైం పడుతుంది అనమాట. ప్రతిదీ పైన పొట్టుతో సహా ప్రతిదీ తీసి వలవడం అంటే టైం ఎక్కువనే తీసుకుంటుంది. చూసారు కదండి వీడియో, పనసకాయ వలవటం అనమాట. పనసకాయ కటింగ్ వీడియో అంతే ఇవాళ వీడియో. మీకు కూడా ఎవరికైనా, చాలామందికి తింటాం తెలుసు కానీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకైతే తెలుస్తుంది, హైదరాబాద్లో కూడా చాలామంది అమ్ముతారు తింటారు. కానీ ఈ ఒలిచే ప్రాసెస్ ఎక్కువ మందికి తెలియదు కదా, తొనలు ఒలిచే ప్రాసెస్. ఆ ప్రాసెస్ తెలియడం కోసమే వీడియో పెట్టాను అనమాట. వీడియో మీ దాంతోపాటు సీజనల్ ఫ్రూట్, ఇలా సీజన్లో వచ్చే ఫ్రూట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ముంజికాయలోటి, మామిడికాయలోటి, పనసకాయలోటి ఇవి హెల్త్కి ఎంతో మంచిది. ఆ సీజన్ వచ్చిందంటే మళ్ళీ సీజన్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఇలా సీజనల్ ఫ్రూట్స్ మాత్రం మిస్ చేయకండి. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.